నిన్నటి వరకు ఒక లెక్క జరిగింది. ఈరోజు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు దిక్కులు కలిసినాయి. అంటే నాలుగు దిక్కులు కలిస్తే ఏమవుతుంది? దిగ్బంధనం అవుతుంది. ఆల్రెడీ చర్చ మొదలైంది, నాకు ఫోన్లు వచ్చాయి. కాబట్టి అత్యధిక మెజార్టీ నాలుగు దిక్కులు ఏకమైనటనే అర్థమైపోయింది. ఈ రోజే మనం సగం విజయం సాధించినామని నేను ఈ ఘంటాపథంగా నేను ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.
ధన్యవాదాలు సార్. పెద్దలు.
తర్వాత అభివృద్ధి, పోలవరం అభివృద్ధి. పోలవరం అంటే మీకు చదువుకున్న వాళ్ళు బాగా తెలిసింటది. ఒక జీవ నాడి మన ఆంధ్రప్రదేశ్కి. అది ఈరోజు పూర్తయితే నిజంగా మన పిల్లల జీవితాలు, మన వారసుల జీవితాలు, తరతరాలు మనం చాలా ఆనందంగా, సంతోషంగా ఉండే పరిస్థితి. కానీ అది ఈరోజు మరుగున పడిపోయింది. ఇకపోతే 19 నుంచి 24 వరకు land mafia, sand mafia, liquor mafia, mining mafia. అర్థమైందమ్మా మీకు? ఒక్కొక్క మాఫియా వల్ల ఒక్కొక్క రంగం నష్టపోయింది. శాండ్ మాఫియా వల్ల భవన నిర్మాణ కార్మికులు అయితేనేమి, లో క్లాస్ పీపుల్ అయితేనే కావచ్చు, మధ్యతరగతి కుటుంబం అయితే కావచ్చు, నాశనం అయిపోయినారు. అంటే మీరు ఆర్థికంగా చితికిపోయినారు. అంటే 1000 రూపాయలు వచ్చే ఇసుక 3000, 4000 పెట్టుకుంటారు.